ఇక వైజాగ్ uttarandhra విషయానికి ఏంటి సార్? ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ కంప్లీట్గా
uttarandhra విషయంలో అంటే వైజాగ్లో కూడా అంటే అక్కడ స్థానిక నాయకులు చెప్పేది కూటమికే బాగుందని, శ్రీకాకుళం కూడా కూటమికే బాగుందని, విజయనగరంలో మాత్రం కొంచెం
గతంలో క్లీన్ స్వీప్ అండి, 9కి 9 స్థానాలు వైఎస్ఆర్సీపీ.
ఇబ్బందికర పరిస్థితి అని. బట్
అంటే వైఎస్ఆర్సీపీకి బాగుంది,
బాగుందని కొంచెం సమాన స్థాయిలో ఏదో ఉన్నట్టుంది, ఇక్కడ ఉన్నట్టు లేదు అంట.
సమాన స్థాయిలో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా
ఏది కృష్ణా గుంటూరు వెస్ట్ ఈస్ట్ మాదిరి వైజాగ్ మాదిరి విజయనగరంలో లేదన్నట్టు మాట.
విజయనగరం. సో 34 స్థానాల్లో మెజార్టీ స్థానాలు అయితే కూటమికి వచ్చే అవకాశం ఉంది. అల్టిమేట్గా మీరు వైఎస్ఆర్సీపీకి ఎంత ఇస్తున్నారు సంఖ్య?
నేను అల్టిమేట్గా అంటే నేను గట్టిగా చెప్పలేను, కానీ ఒకటైతే కొంచెం ఈ ప్రచార సాధనాల్లో అయితేనేమి నువ్వు చెప్పక చెప్పనే బెట్టింగ్లు అన్నావు, మీరే అన్నారు
అదే మామూలుగా అండి, ఒక అప్రాక్సిమేట్లీ ఒక చిన్న ఫిగర్. అవునండి, అవును అవును.
కాబట్టి వాళ్ళ సంఖ్యలు అయితేనేమి ఇవన్నీ ఆధారాలు చూసినప్పుడు 70 ఆ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ అని, వీళ్ళు కూడా 100 110లో ఎన్డీఏ ఫారం గట్టెక్కే అవకాశాలు ఉన్నాయనేది అనిపిస్తుంది.
చతికిలు పడే అవకాశం ఉంది, కూటమి గట్టెక్కే అవకాశాలు ఉన్నాయి.
అది ఇన్ని నేను నెంబర్ చెప్పలేను అంట.
యా, ఏమంటే ఇప్పుడు బీజేపీతో దోస్తీ కట్టించడానికి, ఒక స్నేహబంధం ఏర్పరచడానికి చంద్రబాబుతో పవన్ ఒక మధ్యవర్తిత్వం వహించారు. ఇది అందరికీ మనకి తెలిసిందే. రేపటి రోజున కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తుందా బీజేపీ? లేదు మిత్రపక్షంగా ఉన్నటువంటి టీడీపీ ఎంపీలు కావచ్చు, జనసేన ఎంపీలు 2 స్థానాల్లో వాళ్ళు కూడా గెలుచుంటే కనుక వాళ్ళు కూడా రేసులో ఉంటారు. కేంద్ర మంత్రిగా ఏమన్నా అవకాశాలు పొందే అవకాశం ఉందా? ఇస్తుందా బీజేపీ?
కేంద్ర
హ్యాండ్ ఇచ్చే అవకాశాలు ఉందా? ఎందుకంటే మీరు కాంగ్రెస్ నాయకులుగా ఉన్నారు.
మంత్రిగా అంటే నేను కూటమిలో వాళ్ళు ఎవరున్నారు కేంద్ర మంత్రులు కాగలిగినారు? ఏమన్నా పురంధరేశ్వరి
పురంధేశ్వరి ఆవిడ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలండి ఆవిడ.
బీజేపీకి పోయింది.
మళ్ళీ
ఇంక మరి ఇంకా తెలుగుదేశం పార్టీ తరఫున అంటే అంత అభ్యర్థులు లేరు, అంత ఆశించుకుంటారో లేదో తెలియదు.
అంటే మిత్రధర్మాన్ని పొత్తు ధర్మాన్ని పాటించి కేంద్రంలో ఏమన్నా అవకాశాలు ఇస్తుందా?
మరి అది నేను అంత పెద్ద ఎప్పుడే చెప్పలేను, ఎందుకంటే దాని సమస్య, ఎందుకంటే రిజల్ట్ వచ్చినాక అభ్యర్థులను బట్టి దాన్ని బట్టి అయితే చెప్పచ్చు.